ఇది నల్ల ఉమ్మితాకు చూడండి, నల్ల ఉమ్మితాకు. ఈ నల్ల ఉమ్మితాకుతో మంచి మంచి యోగాలు ఉన్నాయి, వైద్యం ఉంది. యోగాలు వైద్యం కూడా మంచి మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది మూడు దొంతులది, మూడు దొంతులు అంట. ఇది మూడు దొంతుల పూలు పూస్తాయి అన్నమాట ఈ నల్ల ఉమ్మితాకు. ఈ నల్ల ఉమ్మితాకు మూడు దొంతులది కాబట్టి మీకు వైద్యంలో అయితేనేమో మంచి మూలిక, వాదంలో కూడా మంచి మూలికే. ఆ విధంగా మీరు చేసుకోవచ్చు. దీన్ని పసురు తీసుకొని అగ్నిజయం చేసిన పాదరసం తీసుకొని దీని పసురుతోగిన మళ్ళా సురికిచ్చిన అనుకో పాదరసము. ఇంతకుముందు నేను లింగదొండలో చెప్పినప్పుడు 900కు వస్తుందని చెప్పిన కదా, అదే విధముగా అదే రసాన్ని తీసుకొని మనము ఈ నల్ల ఉమ్మితాకు రసము పసరులో వేసి వండితే 1200 1300 డిగ్రీలకు వస్తుంది మిత్రమా. అది ఆ విధముగా చేసుకోవచ్చు. ఓకేనా? ఈ నల్ల ఉమ్మితాకు ఈ విధంగా వస్తుంది. పోతే ఈ నల్ల ఉమ్మితాకుతోటి మీరు తెలుసుకోగలిగితే మంచి మంచి యోగాలు ఉన్నాయి, వైద్యము ఉంది, వాదము ఉంది. ఇందులో మీరు తెలుసుకోవాలనుకుంటే, లేకుంటే ఏం లేదు అనుకో, తెలుసుకోండి. మంచి మంచిగా మూలికలు పెడతా, మీకు మంచి మంచి అవకాశాలు ఇస్తా, తెలుసుకోండి. ఓకేనా?